హాయ్ అండి. న్యూ ఇయర్ రోజు నేను వేసుకున్న శారీని చూసి చాలామంది శారీ బాగుందక్క అనేసి మా ఇరుగు పొరుగు వాళ్ళు, మా బంధువులందరూ కూడా సూపర్‌గా ఉన్నా అనేసి అన్నారనమాట. సో, దెబ్బకి ఆ రోజు నైట్‌కైతే నేనైతే మంచాన పడ్డాను. ఫుల్ చలి జ్వరము, పెయిన్స్, హెడేక్ ఇంక విపరీతంగా అనమాట. ఇంకా మా అమ్మ వచ్చి టాబ్లెట్ వేసుకో అని అంటే నేను వేసుకోనమ్మా అంటే, వేసుకుంటావా నన్ను వేయమంటావా అని అంటే, వద్దులే తల్లి వేసుకుంటానులే అని వేసుకున్నాను. ఇంకా దిష్టి తగిలినట్టుంది, దిష్టి తీస్తానులే లెయ్యి అని అంటే లేసి నిలబడేంత ఓపిక కానీ శక్తి కానీ నాకు అస్సలు లేదు ఆ రోజు. ఇంకా మా అమ్మనే సర్లే రా నేను దిష్టి తీస్తాననేసి వచ్చి మా అమ్మ అయితే దిష్టి తీస్తూ ఉంది. మా పిల్లలు అయితే వింతగా చూస్తూ ఉన్నారు నన్ను. ఇంకా మా ఆయన ఒక సైడ్ నుంచి కామెంట్ చూడండి, రెడీ అయితే పెళ్లి కూతురులాగా రెడీ అవుతావు అనేసి అన్నారు. నేనేం రెడీ అయ్యానండి, ఒక శారీ వేసుకొని, గుబ్బల జాకెట్ వేసేసుకొని, ఒక నెక్లెస్ వేసేసుకొని, లైట్గా లిప్స్టిక్ అయితే వేసుకున్నాను. అంతకు మించి నేను ఏది కూడా పూసుకోలేదు. ఇంకా దెబ్బకైతే మంచాన పడ్డానమాట. సో నాకు న్యూ ఇయర్ రోజే ఈ గిఫ్ట్ అయితే దేవుడు ఇచ్చేసాడు. సో ఇంక ఫ్యూచర్లో ఏముందో ఏటో మరి. బాయ్.